సంక్రాంతి మహాపండుగను పురస్కరించుకుని ప్రతి ఏటా యానం ప్రజా ప్రజా ఉత్సవాల కార్యక్రమం అయితే అత్యంత ఘనంగా నిర్వహిస్తుంటారు. దాంట్లో భాగంగా ఈ నెల ఆరు, ఏడు తారీఖు, ఎనిమిది తారీఖుల్లో ప్రజా ఉత్సవాల పేరిట కొన్ని కార్యక్రమాలు, ప్రత్యేక కార్యక్రమాలు యానం ప్రభుత్వం అయితే నిర్వహిస్తుంది. దీనికి అంతటికీ యానం సంబంధించి ఢిల్లీ ప్ర ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సారథ్యంలో ఇక్కడ కార్యక్రమాలు కొన్ని జరుగుతున్నాయి. అదేవిధంగా మనతో మాట్లాడేందుకు కొంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ ఉత్సవాలు, ప్రజా ఉత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ఏబీపీ దేశం. సార్ నమస్తే. ఏంటి సార్, ఈ మూడు రోజుల ప్రజా ఉత్సవాలకు సంబంధించి ప్రతి ఏటా జరుగుతుంటుంది, ఇది ఎన్నో ప్రజా ఉత్సవం, ఏంటి ఇంత గంభీరంగా కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఏంటి?
ఇది ఇరవై ఒకటవ ప్రజా ఉత్సవం. నిన్నే ముఖ్యమంత్రి గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ఫ్లవర్ షో అయితే ఇరవై మూడవ ఫ్లవర్ షో. దీన్ని మా గురువుగారైన మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. యానం ప్రజలకి సంక్రాంతి కంటే ముందు, సంక్రాంతి కంటే ఒక నాలుగు రోజులు ముందుగా యానంలో సంక్రాంతి తీసుకురావాలనే ఉద్దేశంతో యానం పీపుల్ ఫెస్టివల్ని ఆయన ఆయన ఆధ్వర్యంలోనే తయారీ రూపక రూప చెంద చెందింది. యానంలో ఉన్న ప్రజలే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ మూడు రోజులు అంటే ఆరు తారీఖు జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో ఇక్కడ వచ్చి ఈ ప్రజా ఉత్సవాల్లో పాల్గొని ఈ ఫ్లవర్ షోను కూడా తిలకించి వాళ్ళ సంక్రాంతి ముందుగానే సంక్రాంతి వచ్చిందనే ఆనందంతో వాళ్ళందరూ కూడా ఉన్నారు.
ఇరవై ఒకటో ప్రజా ఉత్సవం అంటున్నారు, అంటే ఇరవై ఒక్క సంవత్సరాలుగా జరుగుతున్న కార్యక్రమం ఎంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి, దీని ఉన్న నేపథ్యం ఏంటి?
అంటే ఈ కళల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో యానంలో ఎంతోమంది కళాకారుల్ని తీర్చిదిద్దడం జరిగింది. దాని ద్వారా అదే కాకుండా తెలుగు తెలుగుదనాన్ని ఉట్టుపడేలాగా తెలుగు కళాకారులను కూడా తీసుకొచ్చి వాళ్ళని ఈ స్టేజ్ మీద సన్మానించాలని, ఈ తెలుగు భాషని అంతరించిపోయే ఈ ఈ తరుణంలో ఈ ఈ ఉత్సవాల ద్వారా ఎంతోమంది కవుల్ని కళాకారులను కూడా స్టేజ్ మీద తీసుకొచ్చి సన్మానించడం ఒకటి. ఈ పీపుల్ ఈ ఎంతో మనం ఈ సంవత్సరం మనం సంవత్సరం పొడిగిన కూడా ఎన్నో ఒడి ఒడుగు తిరుగులతోటి మనం ఎవరి పనులు వాళ్ళు ఉంటాం ఉంటాం కానీ ఏదో ఒక ఉత్సవం కావాలి అని దీన్ని ఇరవై ఒక్క సంవత్సరం ముందు దీన్ని స్థాపించడం జరిగింది. ఈ సంవత్సరంతో ఇరవై ఒక్క సంవత్సరం కూడా జరుగుతుంది ప్రజా ఉత్సవాలు. పీపుల్ ఫెస్టివల్ అయితే ఇది ఫ్లవర్ షో అయితే ఇరవై మూడు సంవత్సరాల నుంచి, అంటే ఈ ఉత్సవాల కంటే మూడు సంవత్సరాల ముందే ఫ్లవర్ షో ఉంది. అప్పుడైతే బాగా తక్కువగా స్మాల్ అమౌంట్ తోటి పుదుచ్చేరి ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే చాలా ప్రతి ఎక్కడ ఎక్కడంటే ఎక్కడెక్కడో ఉన్న ఈ మొక్కలు అంటే బెంగళూరు నుంచి కూడా తీసుకురావడం జరిగింది ఫ్లవర్ షోలో. అదేవిధంగా కళాకారులు అయితే ఇతర రాష్ట్రాలే కాదు ఇతర దేశాలను కూడా రష్యా నుంచి కూడా వచ్చి కళాకారులు ఇక్కడ ప్రాధాన్యత ఇస్తున్నారు.
పుదుచ్చేరిలో అంతర్భాగమైనటువంటి పుదుచ్చేరి యానంలో ప్రజా ఉత్సవాల కార్యక్రమం చాలా గంభీరంగా జరుగుతుంది. అంతేకాకుండా తెలుగు భాషకు అత్యంత ప్రాధాన్యత కూడా ఇక్కడ లభిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఏంటి దీంట్లో స్పెషల్ ఏమనుకోవచ్చు?
అంటే ప్రజల కోసం ఇదంతా, ఈ చేసేదంతా ప్రజల కోసం, ప్రజలు ఆనందంగా ఉండడం కోసం ఒకటి, ఈ తర్వాత మన సంస్కృతిని మర్చిపోకుండా ఉండడం కోసం, సంస్కృతిని ఇంకా ముందు ముందు తరాలకి భావితరాలకి చూపించడం కోసమే ఈ ప్రజా ఉత్సవాలు చేయడం జరుగుతుంది.
ఎంతమంది హాజరయ్యే అవకాశాలు ఉన్నాయండి ఈ కార్యక్రమానికి? ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
అంటే ప్రతిరోజు కూడా ఇంచుమించు పది నుంచి పదిహేను వేల మంది రాత్రి, నిన్న కూడా పదిహేను వేల మంది వరకు వచ్చారు. కార్యక్రమాలు అంటే మూడు రోజులు కూడా కార్యక్రమం ఉన్నాయి. నిన్నంటే ముఖ్యమంత్రి గారు వచ్చి ఓపెన్ చేసి వెళ్ళిపోయారు. ఈ రోజు ప్రోగ్రాంలు ఏమి ఉండవు, ఓన్లీ మన ప్రజలు తిలకించడమే. రేపైతే ఎనిమిదో తారీఖున అయితే గవర్నర్ గారు వస్తున్నారు. ఆల్రెడీ గవర్నర్ గారు వచ్చేస్తున్నారు.
ముగింపు కార్యక్రమం అండి.
ముగింపు కార్యక్రమం గవర్నర్ గారు వచ్చారు. ఇదే ఈ ప్రజా ఉత్సవాల్లోనే సీఎం గారు వచ్చారు కాబట్టి ప్రభుత్వం ద్వారా కూడా యానంలో చాలా ఒక ఒక యాభై కోట్ల రూపాయల నిధులు కూడా నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. రేపు గవర్నర్ గారి ద్వారా కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. రేపు గవర్నర్ గారు ముగింపు కార్యక్రమంలో గవర్నర్ గారు వస్తున్నారు.
పర్యాటకంగా ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
పర్యాటకంగా యానం కూడా చాలా పర్యాటకంగా మీరు చూసే ఉంటారు. రాజీవ్ బీచ్ కానీ, లేదా మన బొటానికల్ గార్డెన్ కానీ, ఇంకా బుద్ధ పార్క్ కానీ పర్యా పర్యాటక కేంద్రాలు యానంలో చాలా ఉన్నాయి. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడం కోసమే ఈ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇంక రేపు ఇరవై ఏడు ఇరవై ఏడు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ మనకి పుస్తక అవి వస్తున్నాయి. ఎందుకంటే ఇంత ఇంతకుముందు మా ఈ గురువుగారు ఉన్నప్పుడే రెండు వేల పన్నెండులో పుస్తకాలు వచ్చాయి. మళ్ళీ ఇరవై ఏళ్ళు వస్తున్నాయి కూడా. ఆ పుస్తకాల కోసం కూడా ఈ ఈ దీన్ని ఈ ఇంత ఘనంగా చేయడానికి చూ చూస్తున్నారు.
ఈ యొక్క ఇరవై మూడో ఫల పుష్ప ఫల పుష్ప ప్రదర్శన చాలా అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం బాగా డెకరేట్ చేశారు. చాలా ఖర్చుతో కూడిన పని ఇది, చాలా శ్రమతో కూడిన పని ఇది. అయినా కూడా చాలా చక్కగా ప్రేక్షకులను చాలా ఆకట్టుకుంటున్నాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఫ్లవర్ షో, పీపుల్ ఫెస్టివల్ కానీ ఫ్లవర్ షోకి ఎక్కువగా జనం ఉత్సాహంగా ప్రోత్సాహంతో అందరూ కూడా ఇంట్రెస్ట్గా వచ్చి పిల్ల పాపలతోటి సకుటుంబంతో వచ్చి విచ్చేసి ఇది యొక్క ఆనందిస్తున్నారు.
పుదుచ్చేరి పోలీసులు కూడా కీలకంగా ఉన్నారు ఇందులో. మీ పాత్ర ఎలా ఉంది?
మా పాత్ర అంటే ఏంటి, ఇక్కడ ప్రతి సంవత్సరం మాకు మామూలే. అదేవిధంగా ఈ సంవత్సరం ఎక్కువగా ఫోర్స్ పాండిచేరి నుంచి ఎక్కువ తీసుకురావాల్సి వచ్చింది. సుమారు ఒక వంద మందిని పోలీసులను తీసుకొచ్చి ఇక్కడ ఈ బందోబస్తు ఎవరికి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఫ్రీగా చక్కగా సంతోషంగా వచ్చి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని, జయప్రదం చేయాలని పోలీసు అర్ధరాత్రి వరకు కూడా అందరూ ఇంటికి చేరే వరకు కూడా అహర్నిశలు కష్టపడుతూ మార్నింగ్ నుంచి సాయంత్రం నైట్ అర్ధరాత్రి కూడా ఈ యొక్క డ్యూటీలు సక్రమంగా నెరవేరుస్తూ వాళ్ళని ప్రజల క్షేమం కోరుతూ మేము సంతోషంగా వాళ్ళని సాగనంపడం జరుగుతుంది.
మీరు చెప్పండి మేడం,
బాగుంది, చాలా బాగుందండి.
ప్రత్యేక ఆకర్షణ ఏమి నచ్చింది మీకు?
ప్రత్యేక ఆకర్షణ అంటే డెకరేషన్ అన్నీ బాగున్నాయి.